అధికారులపై ఎమ్మెల్యే danam nagendar మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు ఎలాంటి నోటీసులు రాలేదు, నోటీసులు వచ్చాక స్పందిస్తానన్న దానం అధికారుల విషయంలో వెనక్కి తగ్గేది లేదన్నారు. తాను కాంప్రమైజ్ కాలేదు, కాను కూడా అంటూ కామెంట్స్ చేశారు danam nagendar. వైఎస్ హయాంలోనే తాను కాంప్రమైజ్ కాలేదన్న దానం అవసరమైతే జైలుకు పోతానంటూ చెప్పుకొచ్చారు. ఇక ఇప్పటికీ తనపై నూట డెబ్బై మూడు కేసులున్నాయన్న ఆయన పేదల ఇల్లు కూలుస్తానంటే ఊరుకోనన్నారు. హైడ్రా విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గేది లేదంటున్నారు danam nagendar. తన ఇంట్లో వైఎస్ఆర్, కేసీఆర్ ఫోటోలుంటాయని ఎవరి అభిమానం వాళ్ళదన్నారు danam nagendar. ఇక danam nagendar లేటెస్ట్ వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు మా ప్రతినిధి స్వామి. ఎస్ స్వామి, danam nagendar ఇప్పటికే హైడ్రా విషయంలో కొంత హై హైకమాండ్ నుంచి కూడా కొంత వ్యతిరేకతనైతే మూట కట్టుకున్నారు. ఇప్పుడు danam nagendar తగ్గేది లేదంటున్నారు, హైడ్రా విషయంలో వెనక్కి పోనంటున్నారు, అవసరమైతే జైలుకు కూడా వెళ్తానంటూ ఆయన సంచలన కామెంట్స్ చేస్తున్నారు. మరోపక్క వైఎస్ఆర్, కేసీఆర్ ఫోటోలు కూడా తన ఇంట్లో ఉంటాయంటూ ఆయన కామెంట్స్ చేస్తున్నారు. ఈ కామెంట్స్ సంబంధించి అప్డేట్స్ ఏంటి స్వామి? ఎస్ స్వామి,
పవన్, ఆ, ఖైరతాబాద్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సిట్టింగ్ ఎమ్మెల్యే danam nagendar మరోసారి సంచలన కామెంట్ చేశారు. ఆ చింతల్ బస్తీలో ఒకవైపు ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూల్చివేతలపైన ఆయన మండిపడుతున్నారు. కూడా నేను పేదల విషయంలో అప్పుడే కాంప్రమైజ్ కాలేదు, ఇప్పుడు ఎందుకు కాంప్రమైజ్ అయితే నా మీద ఇప్పటికే నూట డెబ్బై మూడు పైగా కేసు, తాను వారికి పేదలకు అండగా ఉంటాను. జిహెచ్ఎంసీ అధికారులు హాస్పిటల్స్ కావచ్చు, గత యాభై ఏళ్ళుగా ఉన్నటువంటి
రైట్.